ఓం దివ్యాత్మ స్వరూపులైన క్రియాయోగ ధ్యాన సాధకులకి నమస్కారం అండి. ఇవాళ హిమాలయ తపస్వి శ్రీ జ్ఞానానందగిరి గురు మహారాజు తోటి ఈ గురు పౌర్ణమి విశిష్టత గురించి మాటామంతి. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, మన KMC YouTube channel ఆగిపోవడం వల్ల సాధకులు చాలా ఇబ్బంది పడుతున్నారు, కన్ఫ్యూజన్లో ఉన్నారు. వారికి మీరు ఏం చెప్పబోతున్నారు వాటి గురించి?
కొన్ని టెక్నికల్ ఇష్యూ వలన మన KMC channel ఆగిపోవడం జరిగింది. ఆ విషయంలో సాధకులు, క్రియావాన్లు ఎలాంటి ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఇప్పుడు మీరు యూట్యూబ్లో GKMC Kriya Yoga అని సెర్చ్ చేస్తే మన GKMC channel వస్తుంది. అది అందరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే మన గంట బెల్ బటన్ ఉంటుంది, దాన్ని డబల్ క్లిక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన KMCలో ఉండే సమాచారం మొత్తం కూడా ఈ GKMC ఛానల్లో వస్తుంది. అలాగే మన ఆశ్రమంలో జరిగే కార్యక్రమాలు, బయట జరిగే క్లాసులు, అలాగే క్రియాయోగా సంబంధించిన అంత సమాచారం కూడా మళ్ళీ GKMC ఛానల్లో వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా దయచేసి మన సాధకులందరూ కూడా GKMC ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరి చేత సబ్స్క్రైబ్ చేయించండి, క్రియాయోగం విశ్వవ్యాప్తి అవుటకు సహకరించండి.
గురుగారు, గురు పౌర్ణమి అనగానేమి, దాని యొక్క విశిష్టతను తెలియజేయండి. ఇది ఎలా ప్రారంభమవుతుంది?
చక్కటి ప్రశ్న అండి అయితే ఈ యొక్క సన్యాసము తీసుకున్న వారు సంచారం చేయాలి, ఒకే దగ్గర ఉండకూడదు.
గురుగారు. అవును గురుగారు.
అయితే ఈ ఆషాఢము మొత్తము కూడా వర్షముతో కూడుకున్నది కనుక అప్పుడు మనము బయట తిరగడానికి అవకాశం ఉండదు. అయితే ఈ ఆషాఢము మాసంలో ఒకే దగ్గర ఉండి గురు శిష్యులు వాళ్ళ బోధనలు, వాళ్ళ సాధనలు సాగుతుంటాయి. అయితే అప్పుడు గురువు చెంత శిష్యులు ఎక్కువ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కనుక ఈ ఆషాఢము ప్రారంభం నుంచి కూడా ఇది అంతా కూడా గురు పౌర్ణానికి కిందికి వస్తుంది. కనుక ఈ యొక్క గురు శిష్య సంబంధము మెరుగవుతుంది. అలాగే గురువు నుంచి శిష్యుడు ఎక్కువ తెలుసుకోగలుగుతారు. గురు శిష్య సంబంధాలు చాలా చక్కగా కొనసాగుతాయి ఈ గురు పౌర్ణాన్ని.
గురుగారు, మీరు హిమాలయాలలో సాధన చేసుకునేటప్పుడు మీరు గురు పౌర్ణమిని ఎలా చేసుకునేవారు? మీరు గురువుని ఎలా సత్కరించుకునేవారు?
అంటే అక్కడ అడవుల్లో, హిమాలయాల్లో ప్రకృతి సహజంగా జీవనం ఉంటుందండి, వసతులు ఉండవు అక్కడ.
అవును గురుగారు.
కనుక అక్కడ మేము అడవికి వెళ్ళి పత్రం పుష్పం ఫలం తోయం, అంటే పుష్పాలు, ఫలాలు, గంగా తీర్థము, అలాగే అక్కడ ప్రకృతి సహజమైనవి తీసుకొని వచ్చేసి, అలాగే అడవికి వెళ్ళి సమిధలు అంటే కర్రల్ని సేకరించి అవి తీసుకొచ్చి మొదలు చక్కగా ఆ దేవతా మూర్తులను పూజించుకొని, అలాగే గురువులను పూజించుకొని, తర్వాత హవనం హోమం చేసేవాళ్ళం ఆ సమిధలతోటి. హోమం చేసిన తర్వాత ఇక గురువులని స్తోత్రాలు చేసి వాళ్ళని చక్కగా భజన్స్ చేసి, అన్ని దేవతా భజన్స్, గురు భజన్స్ చేసి గురువులను ప్రసన్నులను చేసుకొని, తర్వాత ఆ గురువులు చెప్పిన సత్సంగాన్ని చక్కగా విని, తర్వాత వాళ్ళ ద్వారా ఇంకా ఏమైనా రహస్యాలు ఉంటే తెలుసుకొని చక్కగా గురువుల ద్వారా సత్సంగ లాభం పొందేవాళ్ళము. అలాగే చక్కగా సాధనలు కూడా నిర్వహించేది, సత్సంగము సాధనలు ఆనందంగా నిర్వహించేది. అది ప్రకృతి సహజంగా సాదా సీదా జీవితం,
ఆడంబరాలు అనేవి
ఆడంబరాలు లేని సాదా సీదా జీవితంలో ఇక ఉండేది. గురువులని మేము ప్రసన్నులను చేసుకోవడం, గురువులు ఎంతో సంతోషంతో మాకు కూడా మంచి బోధనలు చేసేది.
చక్కటి అవకాశం ఉంటుంది గురువుల ప్రసన్నం పొందడానికి.
అది చాలా ఇది చేసుకునే వాళ్ళమండి. ప్రకృతి సహజంగా ఎలాంటి స్వార్థం లేని, అలాగే ఎలాంటి ఇది లేని, కల్మషం లేని, అలాగే వాళ్ళు ఎందుకంటే ఎంతో ప్రేమ మమక అనురాగంతో గురువు మా సొంతం అనుకోవడం, మేము మా సొంత బిడ్డలు అనుకునే ఆ గురువులు ఆ వాత్సల్యం ప్రేమ చూపడము, అలాగే మంచి వైరాగ్యము, శరణాగతి, తపన, ఆ యొక్క గురువులను చూసినప్పుడు మాకు ఆనంద బాష్పాలు రాలిపోవడము, ఆ యొక్క గద్గద స్వరంతో రోమాలు నిక్కపొడుచుకొని ఆ తన్మయత్వ స్థితి, పారవశ్య స్థితి, వాళ్ళు కూడా మమ్మల్ని అదే విధిగా అంతే వాత్సల్యంతో మళ్ళా ఉండేది. గురు శిష్య సంబంధం మెరుగుపడేది గురు పూజలు, గురు పౌర్ణమి సందర్భంలో. అది చాలా మధురానుభూతులు గురువులతో సత్సంగాలు.
గురుగారు, గురు పౌర్ణమి పోయిన సంవత్సరం చాలా ఘనంగా నిర్వహించారు. ఈ సంవత్సరం ఎలా నిర్వహించబోతున్నారు?
అంటే గత కొన్ని సంవత్సరాలుగా కూడా గురు పౌర్ణమి కార్యక్రమాలు మనం చేస్తున్నాము.
గురువు.
మనము గతంలో పౌర్ణాలు నిర్వహించేది కాబట్టి అందులో భాగంగా గురు పౌర్ణాలు కూడా ఘనంగా జరుపుకునేది. పౌర్ణమి మనకు ఒక విశిష్టత. మొదటి నుంచి పౌర్ణమి కార్యక్రమాలు చేసేది. గతంలో గురు పౌర్ణమి చాలా అద్భుతంగా జరుపుకునేది. పోయినసారి కూడా చాలా ఘనంగా జరుపుకున్నాము గురు పౌర్ణమి. అయితే ఈ గురు పౌర్ణమి కూడా సకల వసతులు ఏర్పాటు చేసినాం ఇక్కడ. కనుక సాధకులు అందరూ కూడా మీరు రావడంతో పాటు అందరికీ కూడా ఈ గురు పౌర్ణానికి రావడానికి అందరికీ కూడా తెలియజేయండి. అలాగే మీరు అందరూ కూడా వచ్చినట్టయితే ఘనంగా మనము ఈ యొక్క గురు పౌర్ణమి కార్యక్రమాలు అద్భుతంగా జరుపుకుందాము. మనము ఆ రోజు దేవతలని, గురువులని పూజించుకుందాము, వారిని ప్రసన్నులను చేసుకుందాము. చక్కగా స్వాముల వారు కొంతమంది స్వామీజీలను కూడా ఆహ్వానించడం జరిగింది. వేదానందగిరి స్వాముల వారు, అలాగే నిర్విశేషానందగిరి స్వాముల వారు, అలాగే సుధానందగిరి స్వాముల వారు, శివానంద స్వాముల వారు, ఇలా సాధు మహాత్ములని కూడా మనము ఆహ్వానించడం జరిగింది. వారి బోధనలు, వారి అనుభవాల్ని మన యొక్క క్రియాయోగ సాధకులకి, అలాగే మన GKMC మాధ్యమంగా భక్తులకి, సాధకులకి అందరికీ వాళ్ళు మంచి బోధనలు అందజేస్తారు. ఆ యొక్క గురువుల ప్రవచనాలు, మంచి మాటలు వినండి, మీ జీవితంలో అవి ఆచరించి తరించండి. ఈ కార్యక్రమానికి మీరు రండి అందరూ.
అందరూ రండి, ఇక అన్ని ఉచితంగా సేవలు ఉంటాయి ఇక్కడ. అందరికీ వచ్చిన వాళ్ళకి భోజన ప్రసాదాలు, తీర్థ ప్రసాదాలు, అలాగే వచ్చిన వాళ్ళకి కూడా ప్రసాదాల అన్ని కూడా మీ ఇంటికి కూడా కొన్ని ప్రసాదాలు మీకు ఇచ్చి పంపడం జరుగుతుంది. అన్ని రకాలుగా మీకు సేవ చేయుటకు మేము సిద్ధంగా ఉన్నాము. అన్ని వనరులని వసతులను ఏర్పాటు చేసినాము. ఇవన్నీ కూడా ప్రపంచ మానవాళి ఆధ్యాత్మిక సాధకులందరూ కూడా ఈ గురు పౌర్ణాన్ని, ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోండి, ఘనంగా జరుగుటకు సహకరించండి.
ఈ ఆశ్రమ నిర్మాణం పనులు పూర్తి అయ్యాయా గురుగారు? అలాగే కొత్త ఆశ్రమం యొక్క నిర్మాణం గురించి ప్రణాళికలు ఏమున్నాయి గురుగారు?
ఓహో, అందరికీ ఉండే డౌట్ అందరి మాధ్యమంగా మీరు అడుగుతున్నట్టున్నారు. అందరికీ సందేహం నివృత్తి చేస్తా. అయితే గత సంవత్సర కాలం నుంచి పోయిన గురు పౌర్ణానికి కూడా ఇక్కడ నిర్మాణాలు సగం అవుతున్నాయి.
గురుగారు, అవుతున్నాయి అప్పుడు. అవును.
అయితే గత సంవత్సర కాలం నుంచి ఈ యొక్క ఆశ్రమ అదనపు వసతులు ఇక్కడ జరుగుతున్నాయి. ఈ అదనపు ఇంకా కొన్ని కొన్ని అక్కడక్కడ చిన్న చిన్న పనులు మిగిలినాయి. ఈ అదనపు వసతులకే ఇంత సమయం పట్టిందంటే మరి ఇక కొత్త ఆశ్రమానికి ఇంకెంత సమయం పడుతుంది? ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకు మీరు ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలంటే ఎంత టైం పడుతుందండి?
కనీసం 1 సంవత్సరం నుంచి 2 సంవత్సరాల సమయం అయితే పడుతుంది.
మరి చూడండి, ఒక చిన్న ఇల్లు కట్టుకోనికని ఉంటే మరి ఎన్ని అదనపు అంటే ఎన్నో వసతి గదులు, అలాగే భోజనశాలలు, మందిరాలు, హాల్స్, కాంపౌండు, వాటరు, కరెంటు, రోడ్డు, ఇంకా ఇవన్నీ ఎన్నో ఉంటాయి.
ఇవన్నీ రోడ్లు, అనుమతులు,
కనుక ఈ యొక్క కొత్త ఆశ్రమ నిర్మాణం అనేది మా యొక్క జీవితకాల లక్ష్యం కనుక అది తప్పకుండా చేస్తాము.
లక్ష్యం.
కానీ ఇది ఒక 3 సంవత్సరాల సమయం పెట్టుకున్నాము. కొంచెం ముందు వెనక కావచ్చు, కొంచెం సమయం అందులో కూడా 1 సంవత్సరం ముందు వెనక కావచ్చు.
అవునులేండి, అవును.
అయితే ఇవన్నీ కూడా మనం ఒక ప్రణాళికబద్ధంగా అది చేసేది ఉంటుంది కనుక అది తప్పకుండా ఆ యొక్క భగవంతుడి ఈశ్వరుడి అనుగ్రహంతో, మా యొక్క గురువుల అనుగ్రహంతో తప్పకుండా మనము ఆ యొక్క నిర్మాణము చేసి తీరుతాము. కనుక కొంత సాధకులు దీంతో ఆందోళన చెందవలసిన అవసరం లేదు. మా జీవితకాల లక్ష్యం కొత్త ఆశ్రమం.
గురుగారు, ఆశ్రమ నిర్మాణం దాదాపు అయిపోయింది. ఇప్పుడు సాధకులు వచ్చి ఇక్కడ ఉండి సాధన చేసుకోవడానికి ఏమైనా నియమాలు కానీ పద్ధతులు ఎట్లా ఏంటిదని?
ఆ ఆశ్రమంలో ఇప్పుడు ఎవరైనా వచ్చి సాధన చేసుకోవడానికి అన్ని వసతులు ఉన్నాయండి. ఎవరైనా వచ్చి సాధన చేసుకోవచ్చు.
గురుగారు.
కానీ మేము క్రియాయోగ క్లాసులు చెప్పే వరకు, సాధకుల సందేహాలు తొలగించేంత వరకు ఆ సాధనా బాధ్యత మాది.
గురుగారు.
అయితే ఈ యొక్క మేనేజ్మెంట్ అనేది అఖాడకు నేను మా యొక్క అఖాడకి అప్పజెప్పిన వాళ్ళు అంటే ఆ అఖాడ నియమ నిబంధనల ప్రకారము వాళ్ళు మీరు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వచ్చి సాధన చేసుకోవాలంటే నిబంధన ఏమిటంటే ఆశ్రమ వాట్సాప్ నెంబరు యూట్యూబ్లో ఉంటుంది.
గురుగారు
పుస్తకాల్లో ఉంటుంది. ఆ నెంబర్కు మీరు మేము ఇక్కడ వచ్చి సాధన చేసుకోవాలనుకుంటున్నాం ఆశ్రమంలో అని మెసేజ్ చేస్తే వాళ్ళు ఆశ్రమ నియమ నిబంధనలది మీకు PDF పంపుతారు. అవన్నీ చదువుకున్న తర్వాత మీకు ఆమోదం అయితే వెంటనే మీరు ఆధార్ కార్డు పంపించమంటారు. ఆధార్ కార్డు మీ డీటెయిల్స్ పంపినప్పుడు వాళ్ళు ఒక సమయం ఇస్తారు. సమయం ఇచ్చినప్పుడు అప్పుడు వచ్చేసి మీరు వచ్చేసి సాధన చేసుకోవచ్చు. కానీ ఇక్కడ కాలపరిమితి అనేది ఇంకా నిర్ణయించలేదు.
ఎంతకాలమైనా చేసుకోవచ్చు ప్రజెంట్.
చేసుకోవచ్చు.
మహిళా సాధకులను ఇక్కడ చేర్చుకోవడం లేదు అనేది ఒక రూమర్ వినిపిస్తుంది గురుగారు, దీనిపై మీరు ఏం చెప్తారు?
అఖాడ నిబంధనల ప్రకారము మహిళా సాధకులు వచ్చేసి ఇక్కడ సాధన చేసుకోవాలంటే వాళ్ళకి తోడుగా ఒక సంరక్షకులని తోడుగా తెచ్చుకోవాలి.
గురుగారు
ఇక్కడికి వచ్చిన తర్వాత డిక్లరేషన్ రాసి ఇక్కడ జాయిన్ అయి ఉండాలి. ఇంకొకటి ఆశ్రమ నియమ నిబంధనలకి లోబడి ఉండి ఇక్కడ సాధన చేసుకోవాలి. ఇక్కడ యొక్క సంస్థ యొక్క నియమం అండి ఇది.
గురుగారు, మహిళా సాధకులను ఆశ్రమంలో చేర్చుకోవడం లేదు సాధన కొరకు అని ఒక రూమర్ వినిపిస్తుంది బయట, దీని గురించి మీరు ఏం చెప్తారు గురుగారు?
ఒకవేళ కుటుంబ సభ్యులు కానీ సంరక్షకులు కానీ లేని ఎడల ఇంటి దగ్గర నుంచి వాళ్ళు ఒక కుటుంబ సభ్యుల చేత ఒక లెటర్ రాయించుకొని వచ్చి ఇక్కడ జాయిన్ అవ్వచ్చు. ఇక్కడ అయితే ఇక్కడ నియమ నిబంధనలకు లోబడి వాళ్ళు అక్కడ ఇక్కడ ఉండి సాధన చేసుకోవచ్చు. ఇక్కడ డిక్లరేషన్ రాసి ఇక్కడ నియమ నిబంధనలకు లోబడి ఉండి సాధన చేసుకోవచ్చు.
ఇవి బయట అన్ని ఆశ్రమాల్లో ఇలానే ఉంటుంది గురుగారు, ఎక్కడ లేదని అంటారు?
అంటే ఇక్కడ మా జూనాకాడ ప్రకారంగా ఈ నియమ నిబంధనలు భారతదేశంలో మా సంస్థల్లో ప్రతి సంస్థలో ఈ నియమ నిబంధనలు ఉంటాయి.
ప్రతి సంస్థలో ఇలా ఉంది.
ఆ నియమ నిబంధనల ప్రకారమే ఈ సంస్థ నడుస్తుంది. మహిళా సాధకులకి ఒకవేళ ఇంటి దగ్గర నుంచి కుటుంబ సభ్యులు కానీ సంరక్షకులు కానీ తోడు లేనప్పుడు ఇంటి దగ్గర నుంచి ఒక లెటర్ రాయించుకొని రావాలి. ఆ లెటర్ని కూడా ఇక్కడ మా మేనేజ్మెంట్ వాళ్ళు చూసి అందులో మళ్ళీ వాళ్ళకి కాంటాక్ట్ చేస్తారు. ఇంటి దగ్గర నుంచి వారిని కాంటాక్ట్ చేసి వాళ్ళ ఆమోదము తీసుకున్న తర్వాత ఇక్కడ జాయిన్ చేసుకోవడము జరుగుతుంది.
వాళ్ళకి అంటే ఇంటి వాళ్ళకి ఫోన్ చేస్తారు.
అయితే ఆ యొక్క వాళ్ళు కూడా ఇక్కడ డిక్లరేషన్ రాసి ఇక్కడ ఆశ్రమ నియమ నిబంధనలకి లోబడి సాధన చేసుకొని ఉండవచ్చు.
మరి ఈ నియమం దాదాపుగా బయట ఆశ్రమాలు లేదని అంటారు కదా గురుగారు, అంటే ఎట్లా, ఇది మన ఆశ్రమం వరకేనా లేకపోతే బయట ఎక్కడ?
అంటే ఇది జూనా అఖాడా కిందికి సంబంధించిన ఆశ్రమం కనుక భారతదేశంలో జూనా అఖాడా ఆశ్రమాలు అన్ని ఆశ్రమాలలో కూడా మా బ్రాంచీలలో అన్ని ఇదే నియమం ఉంటుంది.
ఉంటుంది.
దానికి లోబడి మనము ఈ యొక్క సంస్థలో నియమ నిబంధనలు మనము పెట్టుకున్నాము. కొత్తగా పెట్టింది కాదు, మా జూనా అఖాడా నియమావళి ఇది.
వాళ్ళకి కాలపరిమితి ఏమైనా ఉందా గురుగారు? అంటే మహిళా సాధకులకి?
తప్పకుండా కాలపరిమితిని నిర్ణయం చేస్తాము. తర్వాత మేము కొంత సమయం చూసి మేము తెలియచేస్తాము.
గురుగారు, G50 మరియు బ్రహ్మజ్ఞాన భారత్ గురించి ప్రోగ్రెస్ ఏమున్నది వివరిస్తారా గురుగారు?
మనము పుట్టపర్తి నుంచి పిఠాపురం వరకు 8 క్లాసులు నిర్వహించుకున్నామండి.
ఆ, ఆ, ఉమ్,
ఇవి ఇలాగే కంటిన్యూగా కొనసాగుతూ ఉంటాయి.
ఆ,
ఈ క్లాసులు పెట్టడం వలన కొత్త సాధకులు ఎంతో మంది ఇక్కడికి రాలేని వాళ్ళు వచ్చి సద్వినియోగం చేసి చాలా సంతోషపడుతున్నారు.
ఆ, ఆ, ఆ,
అలాగే మన పాత సాధకులు కూడా వాళ్ళలో నిద్రపోయే వాళ్ళని మేలుకొలిపినట్టుగా వాళ్ళకి మంచిగా ఉత్సాహం కలుగుతుంది.
ఆ. వాళ్ళ దగ్గరకు పోయి మీరు క్లాస్ చెప్పడం వల్ల వాళ్ళకి
అలాగే అందరికీ కూడా సద్వినియోగం అవుతుంది.
ఆ,
ఇక్కడ రాలేని వాళ్ళకు కూడా సద్వినియోగం అవుతుంది.
ఓకే.
ఇది ఇలాగే కంటిన్యూగా సాగుతూ పోతుంది, కొనసాగుతూ పోతుంది, అన్ని జిల్లాల వారీగా చేస్తూ పోతుంటాం.
ఆ, ఉమ్,
ఇంకొకటి, 3 జిల్లాలను కలిపి ఒక పెద్ద ప్రోగ్రాం అనుకున్నాము.
ఆ,
అది కూడా రాయలసీమలో చేయాలనుకున్నాము.
ఆ,
అక్కడ సన్నద్ధాలు కార్యక్రమానికి సన్నద్ధాలు జరుగుతున్నాయి.
ఓ, సంతోషం.
అక్కడ 3 జిల్లాలని కలిపి రాయలసీమలో ఒక అద్భుతమైన ప్రోగ్రాము చేస్తాం.
ఆ. గురుగారు, ఈ వర్షాకాలంలో సాధకులు తీసుకోవాల్సినటువంటి ప్రత్యేకమైన జాగ్రత్తలు ఏమున్నాయి?
వర్షాకాలంలో సాధ్యమైనంత వరకు ప్రయాణాలు తగ్గించుకోవాలి.
ఆ,
అత్యవసరంలో వెళ్ళవలసి వచ్చినప్పుడు తప్పకుండా రెయిన్ కోట్ ధరించాలి, గొడుగు పట్టుకోవాలి, వెళ్ళాలి, పనులు చూసుకొని వెంటనే రావాలి.
ఉమ్, ఉమ్,
ఇక తల తడవకుండా చూసుకోవాలి.
గురుగారు.
అలా ఎందుకంటే ఈ వర్షాకాలంలో సహజంగా ఈగలు దోమలు అప్పుడే పుడతాయి ఎక్కువ.
ఆ, ఆ. ఈ తేమకి వాతావరణానికి ఆ,
అవి ఏం చేస్తామంటే సాధ్యమైనంత వరకు దోమల తెర వాడాలి.
ఆ,
అలాగే వాటి నుంచి కొంచెం జాగ్రత్త వహించాలి. ఈ వర్షాకాలంలో సహజంగా ఇప్పుడు ఎందుకంటే ఈ యొక్క కొత్త ఆకుకూరలు వస్తాయి, కొత్త వాటర్ వస్తాయి, రకరకాలుగా ఈ దగ్గు, సర్ది, జలుబు, జ్వరం అనేది ఎక్కువ వస్తుంది.
వస్తాయి. ఉమ్.
ఇప్పుడు మనం పూర్వకాలంలో టీకి బదులు కషాయాలు తాగేవారు. ఆ కషాయము చాలా సహాయం చేస్తుంది.
అవును గురుగారు. ఉమ్,
ఎందుకంటే సొంటి, మిరియాలు, అలాగే దాల్చిన చెక్క, లవంగ, వాము, ఇవన్నీ కూడా ఒక పొడి చేసి పెట్టుకొని మనము ఒక అంటే నీళ్లు మరిగించి అందులో కొంచెము ఈ ఒక 2-3 స్పూన్లు వేసుకొని అందులో కొంచెం బెల్లం వేసుకుంటే దాన్ని బాగా మరిగిస్తే అది ఒక కషాయం అవుతుంది.
ఉమ్, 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 ఉమ్,
దాన్ని 3 పూటలు 4 పూటలు కూడా తీసుకుంటే దగ్గు, సర్ది, జలుబు, అలాగే వర్షాకాలంలో సీజన్ వైజ్ వచ్చే కొన్ని వైరస్లు కానీ సమస్యలు కానీ పోతాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదే మనం మంచి చక్కటి ఆరోగ్య స్థితి లభిస్తుంది. అలాగే ఇంకొకటి, ఇంట్లో మనము ధూపం వేసుకోవాలి. గుగ్గిలం, మైసాక్షి అని 4 రకాల పేర్లతోటి వస్తాయి.
ఉమ్,
అవి మనం చక్కగా కొబ్బరి పీసు లేదా లేకపోతే మనం నిప్పుల మీద కానీ ఆ గుగ్గిలం వేసి ఇల్లంతా చూపించడం అనుకోండి, ఆ సామాగ్రి కానీ పుస్తకాలు కానీ ఇంట్లో ఉండే అనేకమైన సామాగ్రిలోకి కూడా ఉంటాయి.
ఉమ్.
అందులోకి మనం ఈ సందులోకి కూడా ఈ పొగ వెళ్ళిపోతుంది.
సందులో కూడా పోయి మొత్తం. ఉమ్,
వెళ్ళి వైరస్ని కానీ అలా అటువంటి క్రిములని బయటికి తరిమేస్తుంది, క్రిములు కూడా ఉండవు. అలాగే అన్ని వైరస్లను తీసేసి ఇల్లు శుద్ధి అవుతుంది, ఇల్లు పవిత్రమవుతుంది, ఒక ఆధ్యాత్మిక వైబ్రేషన్ కూడా వస్తుంది. అది కనుక అన్ని వైరస్లు పోయి ఇల్లు శుద్ధి అవుతుంది. మనం కషాయం తాగితేనేమో ఒళ్ళు శుద్ధి అవుతుంది, ధూపం వలన ఇల్లు శుద్ధి అవుతుంది.
ఒళ్ళు శుద్ధి అవుతుంది. సంతోషం గారు. ఈ సాధకులు ప్రత్యేకించి ఏమైనా జాగ్రత్తలు కానీ సాధన టెక్నిక్ ఏమన్నా చెప్తారా ఈ వర్షాకాలంలో?
అంటే అలాగే ఈ యొక్క సాధకులు ఈ చలికాలంలో సహజంగా అంటే ఈ వర్షాకాలంలో కొంచెం చల్లటి వాతావరణము, చల్లటి గాలి కూడా వస్తుంది, శరీరంలో కొంచెం ఉష్ణం రావాలి.
ఉంటుంది. అవును అవును.
ఈ కషాయం ఉష్ణం ఉత్పత్తి చేస్తుంది.
ఆ, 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 ఆ,
ఇంకా యోగ పరంగా అయితే భస్త్రికా, కపాలభాతి ఇవి కాస్త మంచిగా 5-6 సెట్లు, కొద్దిగా ఎక్కువ సెట్లు చేసినట్టయితే శరీరంలో హీట్ జనరేట్ అవుతుంది, శరీరంలో ఉండే ఈ కఫము పోతుంది, అలాగే లోపల శరీరంలో ఉండే పొట్టలో ఉండే ఏమైనా వైరస్ ఉన్నా వెళ్ళిపోతుంది, శరీరంలో హీట్ పెరుగుతుంది.
ఉమ్, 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 ఉమ్,
ఈ సీజన్ వైజ్గా చలి ఈ యొక్క వర్షాకాలంలో వచ్చే జబ్బులు రావు, అన్ని రకాలుగా మంచిగా ఉంటుంది.
ఉమ్. సాధన కూడా ఉంటుంది.
ఇంకొకటి వర్షాకాలంలో ముఖ్యంగా కూడా మనం ప్రయాణాలు చేయవలసి వస్తే, వాహనాల్లో వెళ్ళవలసి వస్తే ముఖ్యంగా అక్కడక్కడ డ్రైనేజీలు, గుంతలు, ఆ తర్వాత ఇవన్నీ ఉంటాయి, నీళ్లు మల్లుకొని ఉంటాయి.
ఆ, అవును, జాగ్రత్తగా ఉండాలి.
అక్కడ దాన్ని అక్కడ జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాలి, నీళ్ళల్లో వెళ్ళొద్దు, సాధ్యమైనంత వరకు పక్క నుంచి వెళ్ళాలి, అంటే డ్రైనేజీ గుంతలు అవి ఉంటే కష్టం కనుక జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాలి.
అవును.
అలాగే ఈ వర్షాకాలంలో జాగ్రత్తల పైన ప్రభుత్వాలు కూడా ప్రజల్లో మీడియా మాధ్యమంగా కానీ ఇంకా అన్ని రకాల మాధ్యమంగా ప్రజల్లో బాగా అవగాహన కలిగించాలి ప్రభుత్వాలు.
ఉమ్, ఉమ్.
దాంట్లో నేను కూడా భాగస్వామిగా మారుతాను.
ఓం. విన్నాం కదండి గురువుగారు చెప్పినటువంటి ఈ గురు పౌర్ణమి యొక్క విశిష్టత, గురు పౌర్ణమిలో ఆశ్రమంలో జరిగేటువంటి విశేషమైనటువంటి కార్యక్రమాలు మరియు ఆశ్రమ నిర్మాణాలు, సాధకులు వచ్చి చేసుకోవాలని సంబంధించినటువంటి ఈ నియమ నిబంధనలు, అలాగే వర్షాకాలంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు సాధకులు విన్నాము. చాలా వివరంగా చెప్పారు గురుగారు. మీరందరూ కూడా 10వ తారీఖు గురువారం ఆశ్రమంలో జరిగేటువంటి గురు పౌర్ణమి కార్యక్రమానికి వచ్చి గురువారి యొక్క ఆశీస్సులు పొంది ధన్యులు కాగలరు.
లోకా సమస్త సుఖినో భవంతు.
ఓ.
ఓం.